అత్తింటి కోడల్లో కొత్త కోడలమో అబ్బబ్బ తోడి కోడలమో
కొత్తగా ఓ చేరి కాపురానే గమ్మ కాపురానే గమ్మ ఓ కోడల్లారా.
అబ్బబ్బా కొత్తగా ఓ
అబ్బబ్బా
కాపరాడిగామో కాపరాడిగామో.
ఏ తమకాడ ఊరంతా తిరుగుతాను నారే తిరుగుతున్నారా.
తిరుగునారో.
ఎత్తని గోలందరూ నీళ్ళు నీళ్ళకి వచ్చారట.
అయ్య బాబు, ఈ పిల్ల ఎవరు బాబు? అమ్మో మరవడి
వస్తారమ్మా, ఇదంతా వస్తారు. ఇంటింటికి కొలా వచ్చేస్తే ఎవరు వస్తున్నారమ్మా బయటికి? మా పెద్ద అంటుంది.
ఈ పెద్ద పని
మీ ఇద్దరు వచ్చేటంటే ఇద్దరు రాలేదేంటంటుంది.
పని ఉందా?
కుళాయిలు వచ్చేసాక ఇంకా ఎవరు వస్తున్నారమ్మా బయటికి? ఏదో మాకు ఆచారం బాగోక ఇలా వచ్చాం కానీ
మర్రే ఏంటి ఇదిగా చనిపోలేదా?
మరి ఏం చేస్తాం?
ఇదేంటి ముసుకెళ్ళ వేసేసుకుందేంటి?
ఏం ముఖం చూపించలేక ఇదిలోని
ఈదిలో ముఖం చూపించలేరా?
చూడమాకు చూడండి పిల్ల.
లేదండి, రాత్రి అలా ఆయన ముఖమే గుద్దేశాడు, ముఖం కమిలిపోయింది.
మారత్తం.
ఏ వంట పెట్టలేదా?
ఆహా,
ఏం పెట్టకపోవడం ఏముందండి, పిల్ల చిక్క కాపురం చేస్తుంది. మా ఇద్దరు పిల్లడు స్థిరమైనడు కాదండి బాబు.
ఆడు మొత్తం తింగరోడాడు అలా ఆయన.
ఎవరు ఇలా ఆయన ఊరికి బాగా చెప్పావు.
ఏ
అలా ఆయన డ్రైవరు ఎక్కితే కానీ దిగితే దిగినాడు ఎక్కితే లేదంట.
ఎవరికే బాబు? ఏం డ్రైవరే బాబు?
అదే లారీ డ్రైవరు రాత్రి 1 గంట ఇంటికి వచ్చాడంట.
లారీయా? 1 గంటకి
వచ్చిన కోతిలోడు కుదురుండొచ్చు కదా, మెత్తలు పట్టుకొచ్చాడంట చేపలు.
కుదిరిండొచ్చు కదా, మెత్తలు అట్టుకొచ్చాడు ఏడ నుంచి?
రాత్రి గారు కూరడమన్నాడంట.
అర్ధరాత్రి గారు 1 గంటకి.
ఒంటిగంటకి ఎవరితో
బాబోయ్,
అది ఆ మాట అందంట.
ఆ మాట అంటే
మొఖం మీద గుద్దేశాడు. మొఖం చూపించుకోలేకపోతుంది నీటిలోని.
ఏ అంటే లారీ డ్రైవర్ కొంతమంది వచ్చి ఉంటాడు.
ఎనలాగుంటాడు మొత్తం మీద.
పిల్ల ఉండొచ్చే కదా కొంత.
పోలే ఇంకెవరికి చూపించే బాబా.
ఫోన్లాడి ఎరుకున్న ఎరుకోపోయి మేము చూసుకుంటానమ్మా, అది దగ్గర చూసుకుంటానమ్మా.
ఏయ్
ఏంటి దీన్నే దాని మొగుడికి చెప్తే దాని ముఖంగా చెప్తే నీ ముఖం పగిలిపోద్ది.
బాబు వద్దులే బాబు, నాకు అలవాటు.
ఒలే ఒలే చెల్లి చంద్రకళ,
ఏమైనా అక్క?
అలక్క
నక్క గోతులమండ అక్క అనాలి.
అదే అక్క
ఎలాగని మధ్య బాగా పెరిగిపోయింది కొవ్వు.
ఏంటది? కొవ్వ తగ్గిపోతుంది.
ఒలే
ఇలా ఆయన కోసి చేతన కానీ ఇంకా తగ్గిలేదు.
మరేనా బాబు, నిజమే.
ఏంటి చేపల ఎండిపోయినా కానీ బుద్ధి రావట్లేదు. ఒలే ఇదిగో నేను ఇలా బయటికి రావడం మానేశాను.
ఓయ్ ఏమే అసలు కనిపించలేదు ఏమో.
ఎందుకంటే రాను నేను బయటికి, ఎందుకంటే మేము బాగా రిచ్ పీపుల్స్ కదా.
ఏంటి
అదే రిచ్ పీపుల్స్.
రిచ్చా?
మరేమని మరి మా ఆయన గారు బాగా జబ్బున్నవాడు.
మీ ఆయన గారు జబ్బు కాదే బాబు, దొబ్బది డబ్బు.
అదే డబ్బున్న వాళ్ళు, మేము బాగా డబ్బున్న వాళ్ళు.
ఆ.
ఇదిగో రాత్రి మా ఆయనకి నాకు చిన్న గొడవ అయ్యి మా ఆయన గారు
ఆ. ఆ. మీ ఆయన గారు
నేను ఇంట్లో కొట్టుకునేది తిప్పుకునేది ఎరగొట్టేశాడు గోలిగా.
ఏయ్ కొట్టుకునేదేంటి తిప్పుకునేదేంటి?
అదే మా ఆడవాళ్ళు అందరికీ ఉంటుంది కదా ఇంట్లోని.
ఏంటే?
అదే ఇంట్లో ఉండి వాడుకునేది.
అదేంటి బాబు? అదేంటి?
అదే కొట్టుకునేది అంటే పైపు, తిప్పుకునేది అంటే ట్యాపుని.
ఓ నీళ్ళ పై పెరగొట్టేడా?
అది ఎరగొట్టే బట్టలు ఇంట్లోకి వచ్చి లేకపోతే రానండి.
మరేనా బాబు?
నేనా లంగావోని బల్లోని.
ఏయ్ లంగవాణి కదా, లంగనవాణి.
అదే అంగన్వాడీ బల్లోని.
ఆహా.
బాగా చదువు, అదే బాగా చదువు ఎక్కువ అయిపోయిందని మా అమ్మమ్మ,
ఈ చదువు సూపరే బాబు.
మీ అమ్మమ్మ, పెద్ద అమ్మమ్మ నీ పోలికే
అదిగో మా పెద్ద అమ్మమ్మ, ఆ బెడిమా అనిపించేసి అర్జెంటుగా పెళ్లి చేసేదని చేసేసింది.
అర్జెంట్గా చేసేసిందా? అయ్యి బాబు.
అప్పటి నుంచి నా కష్టాలు మొదలైపోయినాయి.
అర్జెంటుగా చేసేసిందా? ఎంతమంది అలా?
ఏంటి ఎవరికి? నాకు అప్పుడే పిల్లలేంటి బాబోయ్?
మరేనా అమ్మా?
ఊరికండి బాబు.
చాలా లేత వయసు. అదే చిన్న వయసు కదా.
మరే నాకెంత మొన్నే కదా 13 ఏళ్ళు 14 వచ్చినాయి.
అంతేనా?
ఒలే ఒలే చెల్లి,
ఓ
బయట
అందుకే చిన్న బయట వేసుకున్నాను, పెద్దది వేసుకుంటుందని.
అయ్య బాబు.
ఇదిగో అలా చెల్లి, అలా రా, నీళ్ళ దగ్గరికి వెళ్ళి నీళ్ళకి వెళ్దామా?
ఆ ఎక్కడ ఎక్కడ కూర్చుందామే?
ఒలే ఇగో ఈ తుంకాడు కూర్చున్నావు కనుక ఇది కడుక్కుని రేవంట.
ఓ ఏమో ఏయ్
అదే గేదెల్ని కదా కడిగి రేవంట.
గేదెలనా? ఓహో ఓయ్
ఇదిగో ఈ కృష్ణుడి గుడి ఉంది, అదే కూర్చున్నాడు గుడికాడ.
ఆ
కృష్ణుడి గుడికాడ కుర్రలందరూ అక్కడికి వస్తారు, కూర్చుంటే కాసేపు వాళ్ళన్నా చూస్తారు.
నిజమేనా బాబా? నువ్వు వెళ్ళావంటే నలుగురు వచ్చేసి ఉన్నారు బాబు.
ఒలే ఒలే చెల్లి, ఇదిగో నీకు మాట చెప్పాలే.
ఆ ఏంటే?
ఇదిగో మరేమోని నాకు మీ బావగారు మొన్న ఆరం చేయించాడు.
ఆ మరేమని నీకు మా బావగారు అయ్య బాబోయ్ ఏ ఆహారం చేయించారు నీకు?
బంగారం రేటు పెరిగిపోయింది కదా, అప్పుడే కొన్నాడు.
ఆ అయ్య బాబోయ్, ఎంత ఏంటి? ఎంత అయింది?
75,000.
బాగా సీపు,
ఏయ్ చాలా తక్కువే.
బాగా సీపు.
ఆహా ఆ రిచ్ పీపుల్స్ కదా, 70,000
పీపుల్ కదా.
మరే మరి చెప్పాను కదా, మేము బాగా బాగా బలిసిన వాళ్ళు మేము.
తక్కువే. ఆహా రిచ్ బలిసిన డబ్బున్న వాళ్ళు.
మరి అదే కదా అర్థం.
నిజమేనా బాబు? నాకు మా చెల్లికి అసలు ఏం చేయించలేదు మా గురుగారు తాగేసి గిరగిర తిరుగుతున్నాడు బండి మీద అంటే నా గురుగాడు.
ఓలే మీ ఆయన, ఇదిగో మీ ఆయన మనం చూసానమ్మా, ఎండిపోయాడు, ఎండి నెక్కలేగా.
ఆ ఆ ఆ మరేనా బాబా, నేను
ఎలా కాపురం చేస్తున్నావు కానీ అలాంటి వాడిని చూస్తే నాకు ముందే చంపేయాలనిపిస్తుందమ్మా.
కాల్ చేస్తున్నాడు బాబా, వాడికి ఏదైనా ఉంటే చెప్పొచ్చు కదా.
ఇదిగో నా సంగతి నీకు ఇంకా తెలియదులే.
ఆ ఏమో మొన్నే
మొన్నే ఒలే ఎండు మెత్తల్లో ఎప్పుడెట్టి తోటికోళ్ళని చంపేసాను.
ఎండు మెత్తలు ఎదురెట్టి నారాత్తల్లో ఓయ్ ఆవాలు ఎప్పుడెట్టి
ఒలే ఆవాలు ఎప్పుడెట్టి
మెత్తలేదంటావా?
నేనా చిచ్చి మా తోటికోళ్ళకి ఎంత ఇష్టమని చెప్పి ఎండి ఏపేసెట్టాను.
ఆ ఏంటి చచ్చిపోయిందా?
సాల్ట్ మర్చిపోయి సేవల మందు వేసేసాను.
అయ్యి బాబు, నీలాంటి దేవత ఉండాలి
సాల్ట్ అనుకుని అది తినే చచ్చిపోయి నేనేం చేయను?
ఇది అది ఉందా ఫోటోవే?
ఏంటి ఎందుకు ఆ ఊరుకోండి అమ్మా.
గొల్లపాలెం సెంటర్లోనే.
ఏటమ్మా వచ్చిన కాడి నా పూల మీద నా అందం మీద పడ్డావే బాబా. నేను అనుకుంటానే ఉన్నాను వచ్చిన కాడి నుంచి ఇదిలో వచ్చిన కాడి నుంచి.
ఒరేయ్ పెద్దమ్మ గొడవ కానీ
ఓయ్ ఇదిగో
ఒలే
పెళ్ళని ఫోటో ఇయ్యే.
ఎందుకు
గొల్లపాలెం మన తరగడ సెంటర్లో ప్రేమ కట్టింతాను.
అమ్మ బాబోయ్, నన్ను బాగా పాపులర్ చేసేస్తారు ఈ దెబ్బతోని.
ఏ అయ్యి బాబు. ఆహా నిజమేనా బాబు?
నేను అలాంటిదాన్ని కాదండి బాబా.
ఓ పోలేమ్మా, డోలక పడుకో పోటీ అమ్మా, చూసుకుంటా కూర్చుంటాడే గొలిగేటి.
ఎందుకు ఇప్పటికే తిన్న మానేస్తున్నా పొడుగు చాలా ఉండిపోయిందంటే ఆటగారి ఆరిపోతాడు.
నిజమే.
ఆడికి అంతమంది ఫోన్ పిచ్చే ఒకడు దివాన్
తెగ వేసుకున్నాడమ్మా, మెల్లం దండలు వేసుకున్నాడు ఈ మధ్యలో.
వీడు పాటలు దివాన్ వచ్చేసి వీడు ఒకడు ఉండిపోయి ఇంకా.
పోలే బాబా, నిన్ను చూస్తే దేవాలాగా వచ్చేసినట్టున్నావేంటి దేనంగాని. ఇదిగో ఇదిగోలే చెల్లి, ఇదిగో మీ బావగారు నేను చెప్పిన కాడు ఉంటాడు, నేనేం చెప్తే అదే.
ఓయ్ ఓయ్ అక్క, ఏ మా బావగారు? అయ్యి బాబు. ఓలే నా గులిగడ అసలు వింటలేదమ్మా అస్సలా.
మాట. ఒలే చెల్లి, అలాగైతేని మీ ఆయన్ని మాట అనాలంటే రేపు సాయంత్రం 7 అయ్యాకని మీ ఆయన శుభ్రంగా తానం చేసి తయారు చేసి ఒకసారి నా ఇంటికి పంపు.
ఏ అంటే ఏడయ్యా కానీ
అరే
దాని మొగుడిని
అయ్యి బాబాయ్ తప్పుగా లేదా బాబా, ఎందుకని తప్పుగా అర్థం చేసుకుంటారు?
మరే
మీ ఆయనకి అయ్యో మొగుడు పంపంటే ఏమనుకున్నావు?
దాని మొగ్గు నేను ఇంటికి రమ్మంటావా?
ఏ మరి ఎందుకు మా ఆయనకి ఏం ముందే?
మీ ఆయనకి మందు ఎడతాను. ఒలే అంటే నీకు మందులు కూడా ఎడతావు రాదు కదా, అందుకని వండేసామనుకో వండమన్నా కాడ ఉంటాడు, బొట్టు గోళ్ళు తీసేయాలి.
ఓ నాకు తెలియదే బాబా, తింగరదాన్ని. రెండు వండేస్తే వద్దులే బాబా, ఒక్కడే ఉన్నాడు.
ఏ తరగడ తిరుగుతాడా?
వండన్నారు వేసామనుకో నువ్వు చెప్పిన మాట వింటాడు.
వింటాడా?
రెండు వండలు వేసామనుకో తెలచేరా ఇంకా.
ఒలే దొరమ్మ చెప్పినట్టు వినే నీకు.
అయ్యి బాబు నిజమేనా బాబు, పంపిస్తానే బాబు.
పంపుతావా?
ఆ రెండు బట్టి అయ్యే ఒకటిన్నర ఒకటి అయ్యి.
ఒకటైతే నా మాట అంటే నీ మాట ఎందుకు వింటాడు?
అయ్యి బాబు వద్దులే బాబు, అంతమంది నేను పంపించినమ్మో.
ఒకటిన్నర అయితే నీ మాట వింటాడు. కానీ ఒలే చెల్లి, ఇదిగో మరేమోని మీ బావగారికి జాబ్ వచ్చింది మన వల్లేని గవర్నమెంట్ పవన్ కళ్యాణ్ వచ్చా కానీ మీ బావగారిది ఎక్కడో అడుగు నుండిపోతే తీసారంట.
ఏమే? మా బావగారికి ఏం జాబు? గవర్నమెంట్. ఏంటి
అదే అప్లికేషను.
అప్లికేషనా?
మీ బావగారు
మా బావగారు
లేకపోతే ఊళ్ళో ఎవరు ఇలా ఉండరు. ఇక మా ఆయన గారు చూస్తలేదా?
ఓయ్
అమ్మ చూసావా ఎన్ని మాట్లాడుతుంది ఆవిడ?
ఓలేమ్మా. మరే ఏంటో ఏమో ఏంటది అంత పెద్ద జాబ్ ఏంటి?
మా ఆయన గారు ఉద్యోగం ఏంటి తెలుసా? మా ఆయన గారు లేకపోతే ఇలా కూర్చోవు నువ్వు. మా ఆయన గారు దోమలకు పొగెడతాడు, డ్రైనేజీలో బీచింగ్ కొడతాడు. ఆ పంచాయతీలో మా ఆయన గారికి ఉద్యోగం వచ్చింది.
పెద్ద జాబ్ అంటే బీసీ కొట్టుకోండి మొగుడు.
పోన్లేవా బాబోయ్.
మా ఆయన గారు అలా ఉండబట్టి మీ అందరూ ఇలా కూర్చున్నారు, లేకపోతే దోమలు కుట్టి ఎప్పుడు ఇంట్లో పడుకుంటారు.
పడుకుందిరమ్మా.
మళ్ళీ చెల్లి ఇదిగో లేట్ అయిపోతుంది, నువ్వు నీళ్ళకి వెళ్ళి మీ బావగారు క్యారేజీ పెట్టాలి.
హాయ్. ఎల్లమ్మా ఎల్లు.
ఎత్తడి వాళ్ళిద్దరు కూడా అయ్యే సొల్లగే గోడల్లా దిగానున్నారమ్మా.
అవురే
ఏయ్ అత్తింటి కోడల్లా కొత్త కోడల్లమ్మా.
పిల్లలకి గడల్లా దిగారు అంతే.
ఏయ్
ఒరే లే పిల్ల, ఏం బిందెలు తిన్నావా? దాన్ని ఈపురు తిన్నావా?
ఇదిగోండి మా చిన్నప్పుడు చెప్పారు, ఇదిగో ఇంకోటి కాళ్ళ నీళ్ళతో తానం చేస్తే తెల్లగా వచ్చేస్తారంట.
ఏమని? తెల్లగా చేతరా.
నువ్వేమన్నా నల్లగా మసిబొగ్గులాగా ఉన్నావు, ఇప్పుడన్నా కొత్త తెల్లబడతావని తోముతున్నాను.
అవునవును నిజమేనా బాబు, కాళ్ళ నీళ్ళు చేసి పెట్టి
మా చెల్లిని అలా ఆయన సరిగ్గా చూసుకుంటలేదు దాన్ని, కొత్త తెల్లబడతానా చూస్తాడేమో అని.
అలా
ఆహా,
రా చెల్లి
ఆ మొక్క కొరవ నీకెందుకురా?
చాలా బాగుందండి పిల్ల.
అతడి వాళ్ళిద్దరు కూడా అయ్యే సరేగ గోడల్లా జీవితాలు ఉన్నారా.
అవురే
ఎప్పుగా మీరా
తెలుగు గొడల్లా దిగారు
అరే చెంది దగ్గర కేసి శుభ్రంగా మీరే శుభ్రంగా మీరా ఓయమ్మ.
శుభ్రంగా
ఒలే నా బిందులో నా మొఖం అనేది ఎంత ఎలాగొచ్చిందో మా బింది.
మరి నీ మొక్కలా ఉంది తెల్లగా.
అది ఏం చేస్తుంది
అది నిన్న బిందె ఎలా తోవాలని ఏ మూల నుంచి మొదలెట్టాలో
పాప? వాళ్ళ అమ్మ ఏమి నేర్పలేదు మరి
ఏమి లేకపోతే తింగరగంప ఇది.
అరే త్వరగా తీసుకెళ్ళి నేర్పరా
నేను అందుకే చెప్పాను.
నేను తీసుకెళ్తాను కానండి, మా ఆవిడ ఒప్పుకోదండి.
పాపం. నిద్ర ఈ అత్తడి వాళ్ళతో నేను ముంచుకొని ఆ సరిగా అంటారా ఎల్లతనారమ్మ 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 ఎల్లతనారమ్మ. అసలే గోడల్లా కొత్త గోడలమ్మ నా తోడి గోడలమ్మ. తిరుగుబాటు వెళ్ళిపోతుంటారు. ఎక్కడ బాగా చూసారట, ఎక్కడ బాగా చూసి అరే వాళ్ళంట బాటాడా బాబోయే గల్లా బాబోయే గల్లా ఓయమ్మ. వాళ్ళంట బాటాడా బాబోయే గల్లా బాబోయే గల్లా ఓయమ్మ.
బాబోయే గాడు బాబోయే గానా వాడాడు బాబోయే గాడు
ఇల్లోనే పేరే, ఇల్లోనే పేరే ఓయమ్మా.
ఏడి గడవలగో
ఈ అతని వాళ్ళిద్దరు వచ్చి ఏమంటున్నారా?
ఏమంటున్నారు?
ఒలే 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 చెల్లి, ఒలే కుక్క, ఒలే బకదాను నువ్వే నేను కాదు.
ఒలే ఒలే అక్క, ఒలే పక్క, ఓయ్ ఓయ్, బాగుంటావు.
ఒలే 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 చెల్లి, ఒలే అది ఎవడో చూసావా?
ఏమే నల్లగా ఉన్నాడా?
పొయ్యిలో మసిపోకలా ఉన్నాడు, వెనకాల కూర్చున్నాడు, నల్లగా ఉన్నాడు చూసావా?
ఎంత అందంగా ఉన్నాడో, గోడ పక్క తీకెత్తున్నా చూడు.
దేగితే లేదా గోతులమ్మడు కానా? ఆ గోడ పక్కన బొమ్మను చూసావా?
బొమ్మ ఉందా?
బొమ్మ కద్దమ్మ
బొమ్మ కద్దెమ్మది.
దాని పక్కన కలిసిపోయాడు గోతులో గొలిగాడు.
నిజమేనా బాబు?
ఒలే వాడు గురి చూసి కొట్టాడు.
ఓ ఎక్కడా?
ఒలే నా బాండు వాడు రెండు మొక్కలు చేసేసాడే బాబా.
అయ్యి బాబు నన్ను కొట్టాడక్కో.
ఒలే నిన్ను ఎక్కడ కొట్టాడు?
ఇంకో దీన్ని నడవట్టు లాగేసాడే బాబా.
ఒలే బోతతో పెట్టి తినగా కనబడిలే లేదన్నాడు, అది గిల్లేసాడా?
అదే లాగేసాడు బాబు.
ఆడది గురువులో ఉన్నాడు. ఒలే చెల్లి ఇదిగో నా బాండు వాడు రెండు మొక్కలు చేస్తాడు.
మరి ఓయ్ ఓయ్
ఒలే ఒలే ఆడు చేసినా గాని ఆ గోతులో గోలుగాడు ఆడు ఎవడనుకుంటున్నావు?
అయ్యి బాబు
ఒలే పేరమ్మత్తే కొడుకంటలే, పెంకు గొలిగాడంటమ్మా, కర్సారం కొడుకంటమ్మా, కంత్రి గుంజిగాడంటే బాబా. ఒలే ఒలే ఈడు ఇలా ఉన్నా గానీ పేరమ్మత్తే మంచిదంటే పేరమ్మత్తే దగ్గరికి వెళ్ళి అడిగామా?
ఏంటే? అడిగామా?
వెళ్దామా?
వెళ్దాం అయితే.
ఒలే చెల్లి ఇలా రా తల్లి, ఇలా రా.
ఓయ్
ఒలే పేరమ్మత్త దగ్గరికి వెళ్దామా? ఒలే పేరమ్మత్తయ్య, ఓలేమనుకున్నావే అత్తయ్యా, మేమనుకున్నావే అత్తయ్యా,
ఓయ్, నువ్వు ఏమనుకున్నావే?
అయ్యో
ఏమనుకున్నావే అత్తయ్యా, మేమనుకున్నావే అత్తయ్యా,
అత్తో అత్త ఏమనుకున్నావే అత్తయ్యా, మమ్మల్ని ఎవరనుకున్నావే అత్తయ్యో?
అత్తింటి కోడలమా కొత్త కోడలమా,
అత్తయ్య గొడవ కొత్త గొడవ,
అత్తింటి కోడలమా తోటి కోడలమా,
అత్తయ్య గొడవ కొత్త గొడవ,
ఎలాగే దేవులకి నేను కొట్టాలే,
ఏమనుకున్నావే అత్తయ్యా, మమ్మల్ని ఎవరనుకున్నావే అత్తయ్యో?
మాయదారి నీ మొగుడు మంచోడే కాదా,
మాయదారి నీ మొగుడు మంచోడే కాదు,
మాయదారి నీ మొగుడు మంచోడే కాదు,
మాయదారి నీ మొగుడు మంచోడే కాదు.
ముందసి తిని కొట్టారే,
ఏమనుకున్నావే అత్తయ్యో, మమ్మల్ని ఎవరనుకున్నావే అత్తయ్యో?
మాయదారి మాయత్త మంచిదే కదా,
మాయదారి మాయత మంచిది కాదు,
మాయదారి మాయత్త మంచిదే కదా,
మాయదారి మాయత మంచిది కాదు.
నీలోనా నీలోకి పొయ్యమన్నారే,
ఏమనుకున్నావే అత్తయ్యో,
ఏమనుకున్నావే అత్తయ్య, మేమనుకున్నావే అత్తయ్య?
ఏమనుకున్నావే అత్తయ్య,
ఒలే పేరమత్తయ్య, ఒలే పేరమత్తయ్య, ఉన్నావా?
ఆ ఏ ఆయ్
ఊడిపోయావా? ఉన్నావా?
నిద్రమ ఊడిపోతారా?
ఉన్నావా?
ఓలే అత్తయ్య అమ్మ కోడలారా.
అమ్మా నీకమ్మా నువ్వు ఇంచుకుంటావు, నీ వెనక తిరిగి మేము ఆడుకోవాలి. ఒలే అమ్మ పేరమత్తయ్య,
బాబు
ఆ యా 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 ఇంట్లో ఉన్నాడు.
కొడుకుని కంగానే సరిపోదమ్మా. అమ్మ నీ కొడుకున్నాడు ఇంట్లోని? ఏంటి నీ కొడుకేడి?
అమ్మాయ్య ఏం జరిగిందే కోడలారా?
అమ్మా నీ కొడుకు అంటమ్మా చిన్న నీ కొడుకు శ్రీ వెంకటరమణ అంటమ్మా. అమ్మ బాల్డ్ అంటా అన్నారమ్మా.
ఏం చేశాడు?
ఆ గొలిగాడు, ఆ గోతులో గుంజిగాడు.
ఏంటే మాట్లాడి
మరి ఏం చేయమంటావు అమ్మా? నేలా దేవుడు నీళ్ళకెళ్తే మా బాండు వాళ్ళు బట్టలు కొట్టాడే, నా చీర చింపేశాడే, దీన్ని అడుగులేసాడే బాబా.
నా చిన్న అమ్మా నా చిన్న కొడుకు అలర పని చేయడు, అలర పని జోలికి వెళ్తా తల్లి.
అమ్మా నీ కొడుకే ఏమి రూపాయలు రేకన్నావా? నువ్వేమన్నా ఎవరైనా కొబ్బరి మొక్క అన్నావా?
అయ్య బాబు,
అమ్మా నీ కొడుక్కి నీకు ఏ తెల్లంటావు కానీ నీ కొడుకుని కేకేయమ్మా చెప్తాను సారి.
అయ్యి బాబు దెబ్బలకు మూలమే ఇది.
అమ్మా ఇంట్లో అందరూ మన నోరు పిల్లంటే నోరు నాలుగులేదన్నారమ్మా.
నీకేనా నోటాలు నాలుగే బాబా ఎంత ఉంది
రే అయితే నా చిన్నాడు కూడా నేను కేకేసి అడుగుతాను, అందరూ పక్కుంటే బాబు దెబ్బలకు వచ్చేస్తున్నాం.
మరే
ఒరే బాబు రమణ, ఒరే రారా బాబు.
అమ్మా?
ఒరే అత్తని కోడలంట, కొత్త కోడలంట, అది పొట్టిగా కొద్ది గుండె పిక్కలా ఉందిరా బాబు, అది దెబ్బలాడు కాలు పెడుతుంది.
ఏమ్మా? అయ్య బాబోయ్. అమ్మా ఓయ్ అస్సలు అబ్బే
ఒరే ఆ వెనకాల చిల్లెత్తావంట, వాళ్ళ జోలికి వెళ్ళావంట, బొబ్బట్లాగా ఉంటే నడువుడికి వెళ్ళావంట, రే దెబ్బలాడికి వచ్చేస్తున్నారు రా బాబు.
అమ్మా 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 ఎందుకనే
ఒరే చిన్నరే చిన్నోడా, చిన్నపిల్ల ఉంది, దానికి అసలు మాటలు రావట్లేదురా బాబు.
నత్తేమో.
దాని అక్క ఉంది, దెబ్బలాడు కాళ్ళు పెడుతుందిరా బాబు.
అమ్మా మన ఇంటికి చుట్టాలు వచ్చారేంటమ్మా?
అనుకోండి.
వచ్చారా బొబ్బట్లు ఎడుతుంది కానీ తెచ్చే పిడకలు పెడతాను ఈ పెద్ద.
ఇంకేం తెచ్చావా? తింటాను. అది కాదమ్మా, ఎందుకు ఇప్పుడు దాకా నేను ఆడవాళ్ళు ఎప్పుడైనా చూసానంటమ్మా?
అరే
అమ్మా ఆడవాళ్ళు అంటే ఎలా ఉంటారమ్మా?
అసలు ఆడవాళ్ళు అంటే ఎలా ఉంటారు అస్సలు తెలియదురా బాబు నీకు,
నిన్ను తప్పించాలని చూసేనేంటమ్మా
అస్సలు ఇప్పుడు మనకి ఆలోచనలేదురా బాబు. రే బాబు రావణా, అయితే పక్కుండు.
అస్సలు. ఏమ్మా?
అమ్మా కోడలారా, ఏమే తల్లి నా చిన్నారు కొడుకు మీ జోలికి రాలేదు, మీరు ఎవరో తెలియదు, మేము ఎప్పుడు చూడలేదు అన్నాడే బాబా.
ఓయ్ అమ్మా ఆడబాబు ఎప్పుడు చూడలేదన్నాడా? ఆడవాళ్ళు అసలు తెల్లదన్నాడా? నీ చిన్నారు కొడుక ఏడోసారి పిల్లమ్మ, సారి చూపించమ్మా, పిలవమ్మా.
అవునే తల్లి, పిలమంటావా? పిలితేనైతే. ఒరే బాబు రమణ, ఒరే బాబు రమణ, ఒరే చిన్నోడా, ఒరే అమ్మ ఆడోళ్ళంటే ఎలా ఉంటారని అడిగావు కదా, ఆడోళ్ళంటే వీళ్ళిద్దరిలాగా ఉంటారా బాబు?
నమ్మా హాయ్ ఓయ్ ఏంటి ఇలా ఆడోళ్ళ ఊరుకోమ్మ దీన్ని చూసేనమ్మా నేను.
మరి ఎవరనుకున్నా దీన్ని ఎక్కడ చూసేవరా బాబు?
అక్కడ రావులపాలెం బొట్టాండి ఉందా
ఒరే అప్పుడు 5 సంవత్సరాలు అవుతుంది నా దగ్గరికి వచ్చింది, ఇప్పుడు వచ్చింది మరి
అమ్మా? రావులపాలెం బొట్టాండోని నేను బస్సు ఎక్కితే డబ్బులు అడిగిందమ్మ.
రావులపాలెం బస్ స్టాండ్లోని.
ఇది కొట్టేదానికి వచ్చేసింది నన్ను.
అరే మా ఇద్దరు టికెట్ తీసుకోండి, ఇక్కడ కండక్టర్ అడుగుతారు.
కండక్టర్వా? ఇది ఉందా? ఇది ఉందా?
ఇదే నోట్లో వెళ్ళి కరుకులు తల్లండి.
ఇది ఎంత తెలుసా?
ఉందా లేదంటే
ఈత కోటలోని బైపాస్ మీద టోల్ గేట్ కాడ అక్కడికి డబ్బులు అడిగిందండి ఇది.
బైపాస్ టోల్గేట్ కాడా? అయ్యి అరే బాబు, ఒరే రమణ, నువ్వు బంగకరా నా కొడక, నువ్వు బంగకరా
ఏమా అవయ్యా
రమాజయ్య కొడక రాజులు అంటారా.
బొంగగరాడ గొడగాడు బొంగగరే రాజా లేడర్ గొడగా రాజా వేళలో.
బాబు రమణ, నీ గురించి నాకు తెలుసు, అత్తింటి వాళ్ళకి ఏం తెలుసురా బాబు రమణ.
ఆ అరే ఓ
నువ్వు రామాయ అవతారమణ రాజావేల రమణ, రమాయ అవతారమణ పురు పురు దేవా.
రవాయో
ఆహా
దారాణ
బాబు రమణ, అరే కౌచూరి సభలోని రాయా భార్యలోనయ్యా రచించే బండాలకి వరమాలిచ్చేవు కొడుక.
ఆహా రక్షించి
కౌసూరు జాబులో రాజ్యవారు రచించి బండలు వరములు ఇచ్చి యుద్ధంలో కాపాడ్డావు.
ఎర్రబండవలో. అవును
కన్నాదలా తెలుసు కానీ అతను కోళ్ళకేం తెలుసు, దెబ్బలాడు తెలుసు తప్ప.
అవును ఏ
బాబు కొడక, ఒరే బంకకు రారా కొడుక, నువ్వు బంకరా రావా చేయకరా కొడక.
ఓ
బాబమ్మ కొడే అమ్మా, నా చిన్నారు కొడుకు చిన్న కింద తిట్టింది తల్లి, మీ ఏడే గడవాల దాని మీరు ఎల్లండమ్మా నా కోడల్లా.
ఓయ్ ఆ ఏడి గడవాలో కొనిచుదానము ఎలాంటి కోడల్లో.
అంతేకాదే కానీ అమ్మా కోడల్లారా, ఈ తనకాడ గ్రామములో మీరు ఎవరింటి కోడల్ని, ఎవరా కోడళ్ళమ్మ నా కోడల్లా.
తలగాడ గ్రామములో ఎవరింటి గోడలో ఎవరి గోడలమో.
ఈ తనకాడ గ్రామములో మీరు ఎవరింటి కోడల్ని, ఎవరా కోడళ్ళమ్మ నా కోడళ్ళ.
తలగాడ గ్రామములో ఎవరింటి గోడల్లో ఎవరి గోడలము.
తనకాడ గ్రామంలో మీరు ఎవరింటి కోడళ్ళు, ఎవరు కోడళ్ళే తల్లి?
అమ్మ పేరమత్తయ్య, మీ ఏర్మణి గారి కోడలు అమ్మ.
ఈరమణి గారు కోడలు ఇంటి పేరు లేదా?
ఏమండి ఇంగో
ఇంటి పేరు కాలా గణకమ్మ గారు కోడళ్ళ. బాబు మహాతల్లి
ఇదిగో మేము అసలు నోట్లో నాలుగు లేని పిల్లలు అంటారు మా ఊర్లో మమ్మల్ని.
అవునే బాబు,
అమ్మ నీ కొడుకు మమ్మల్ని ఈదిలో లాగారమ్మా.
ఏం చేసాడు?
ఏం చేశాడు?
అమ్మా మా కొత్త చీర చింపేసాడే బాబా.
చీరలాడి కొత్త చీరలా లేదు ఇది.
ఆ ఏంటి మార్వాడి చీర?
మోస
మా అత్తగారు మరి నా కోసం స్పెషల్గా చేయించుకొచ్చారు.
లేవు లేవంటే ఇచ్చారు.
ఏయి అలా అనుకుంటారా మీరు?
చీరలు
ఎలాంటి చీర మా ఒంటి మీద అతను అందంగా మెరిసిపోదు మరి.
అయ్యి బాబు, హైదరాబాద్ చేసుకొచ్చారు మీకోసం.
హైదరాబాద్ చీరలు ఇవ్వలేదమ్మా.
అమ్మ పేరమ్మ అత్తయ్య, చిన్నారిని కొడుకు శ్రీ వెంకటరమణ మా బాండువాళ్ళు బద్దలు కొట్టాడు కాబట్టి అమ్మ బాండువాళ్ళు లేకుండా ఇంటికి వెళ్ళాలంటే మా అత్తగారు మా అమ్మ కాపురాలు చేయలేదు కదమ్మా.
ఇంకా తెచ్చానే తల్లి.
అమ్మా నా బాండువాళ్ళు బొర్రు ఉంది బాబాయ్.
అలాంటి ఏముండదు తల్లి, మంచి ఇంకా మార్చేస్తాను అయితే ఇదిగో తీసుకో.
అమ్మ పేరమ్మ అత్తయ్య, మరేమోని మా బాండువాళ్ళు మాకు ఇచ్చావు కానీ మా బాండువాళ్ళతో పాటు మా కొత్త చీరలు కావాలమ్మా.
ఇదిగో అమీరావని కొత్త చీరల ఆవిడ ఎందుకు ఇస్తుంది?
ఇస్తారా?
పొద్దున్న ఇస్తారంటే.
అమ్మ పేరమ్మ అత్తయ్య, కొత్త బాండువాళ్ళతో పాటు కొత్త చీరలతో పాటు కొత్త మొగుళ్ళు కూడా కావాలి మాకు.
ఓయ్ కొత్త చీరలతో పాటు వాళ్ళు ఏం చేస్తారు?
ఇక్కడ పదకొన్నారమ్మా.
ఇక్కడ పలస పలసుకున్నారు కానీ అమ్మా కోడలారా, ఎన్నాళ్ళ దాకా మీరు ఎలాగున్నారో నాకు తెలియదు, ఎన్నాళ్ళ మీరు ఎలాగ మసలు నాకు తెలియదు.
తెలీదు.
ఈ అలా తన ఆయన అమ్మ కోడల తన కాడ వచ్చారు కాబట్టి అమ్మా
కాబట్టి ఓ బాగున్నాం.
అమ్మా మీరు కనకమ్మ గారు అంటున్నారు.
ఓ అవును
అవును, సంతకాడు చూసేనే తల్లి ఆవిడ చూస్తే అమ్మాయి కనపడుతుంది, మీరు చూస్తేనేమో ముగ్గురు గయ్యాల్లా కనపడుతున్నారు.
అవును.
నాకు మీరు ఎలాగున్నారో నాకు తెలియదు. ఈ అలా దగ్గరకు వచ్చారు కాబట్టి నేను మాట చెప్తానమ్మా, మీ ఇంటికాడ మీ అమ్మను చూసేనట్టు అత్తేని చూడాలి,
అవునే తల్లి, అవునే.
చూసేనట్టు మామేని చూడాలి. మీ ముగ్గురు మీ అత్త మీ ఇంటిగా పుట్టింటి కాడ మీ అమ్మని ఎలా చూస్తున్నారో మీ అత్తగారిని ఎలా చూసుకోవాలి తల్లి.
అవునమ్మా,
మీ ఇంటికాడ మీ నాన్న ఎలా చూస్తున్నావో మీ మామగారు అలా చూసుకోవాలి తల్లి.
మీ మామయ్య గారు నన్ను చూసుకోమ్మా. అవునమ్మా.
చూసుకుంటాం. మా ఇంటికాడ 8 అయ్యాక మా అమ్మ లేకపోతే మా అత్తగారు అయితే 6 అవ్వకుండా అయితే చేస్తుంది.
చూసుకుంటావా?
మరి
సుప్రభాతం మరి లేకొడేస్తుంది.
సూపర్ తల్లి. అమ్మ కోడలారా, ఇదిలో మీరమ్మా ఎదురుపోదమ్మా, ఇరుగు పొరుగులతోనే ఇష్టం ఉండాలమ్మా, ఇరుగు పొరుగు దృశ్యంగా ఉండాలి తల్లి, తోడుగలతో తోడుగా ఉండాలమ్మా.
అవునే. అవునమ్మా, అవునమ్మా.
అమ్మ కోడలారా, ఒకరి పిల్లల మీద మీరు చెయ్యవద్దు, నచ్చేదేనా తల్లి నీకే ఉంటారమ్మా.
ఓ అవునే. ఒక పిల్ల వేళ చెయ్యవద్దు, నచ్చితే పెట్టుకోటాడు.
ఎప్పుడో ఒకరి పిల్లల మీద మనం చెయ్యకూడదు తల్లి.
అవునమ్మా,
నచ్చితే పలానా ఏరమ్మ కోడలు మంచిదంటారు, లేకపోతే ఆడుకున్న పిల్లలు బుగ్గుల్లో పొడిచి ఏడిపిస్తుందంటారు, లేనిపోయిన నిందలు వచ్చి మీ మీద పడతాయి, అప్పుడు మీరు బాధపడతారు తల్లి.
అవును. కార్బన్ ఏం చేస్తారమ్మా? అవునమ్మా,
అందుకాబట్టి ఎప్పుడు ఒకరి పిల్లల్ని చేయకూడదమ్మా.
అవునమ్మా, అవును.
నచ్చితేనే మెచ్చుకుంటారు, నచ్చకపోతే తిట్టుకుంటారు. మనసులో పెట్టుకుంటే తల్లి. అదే కాకుండా అమ్మ ఇదేలో మీ చెంగు ఇసురు నారావద్దు, బావాలే ఉంటారే మరదేలు ఉంటారమ్మా.
ఓహో అవునే.
వద్దు. బాలే ఉంటారు, మరీ ఉంటారు.
మీ ఆడవారు ఎవరో సరే, ఎవరన్నా సరేనమ్మా, వీధిలో సంగీస్తున్నాడు బావలు ఉంటారు, మరదలు ఉంటారు.
ఆ, ఆడకూడదు.
ఈ గాలిలో వాళ్ళకు సూకుందంటే లేనిపోయిన కష్టాలు అష్ట దరిద్రమంతా మీకే చుట్టుకుంటుంది.
ఆ, మర్రే.
మర్చిపోకండి తల్లి.
ఆ,
అమ్మా 10 మంది సాట పని పావతి పండు తమలా బాబు పండు చెడ్డాదమ్మా.
నాకు పదన సోడా బలే బావదు బడోదల బాబా బడోలే రావదా.
మీ ఆడవారు ఎవరన్నా సరే పని మంది ఉన్నారు పండిప్పకూడదమ్మా.
అవునమ్మా.
పండు దాని బాబు పండు చెడ్డాది అంటే నలుగురు కుర్రోళ్ళు ఉంటారు, మీకు నవ్వొచ్చు నవ్వుకున్నారనుకో వాళ్ళు వాళ్ళని చూసి నవ్విందంటారు.
ఆ, ఆ, అవును
వీడు వెళ్ళి ఆడు చెప్తాడు, ఆయన ఇంకొకడు చెప్తాడు.
అంటారు. మర్రే.
లేని పొన్నిందలని మీ మీద పడతాయి.
అవును,
అందుకే ఆడవారు ఎవరు కూడా పండిప్పి ఆడవారు అతిగా నవ్వకూడదు, మగవారు అతిగా ఏడకూడదే తల్లి.
నవ్వకూడదమ్మా. ఆ, అదిగా ఏడకూడదు నీళ్ళు. ఆ, ఓ
సాలే తల్లి, ఎలాంటే కోడల్లో మీరు వెళ్ళండమ్మా, మీరు వెళ్ళండి.
ఎల్లంటే గోడల్లో మీరు వెళ్ళండమ్మా, వెళ్ళిరాండమ్మా.
ఎల్లివే అత్తల్లో బుద్ధిగా ఉండండి, మరి బుద్ధిగా ఉండండి.
బాగుంది. తెల్ల ముద్దుగా ఆడినవో ముద్దుగా ఆడినవో.
అమ్మ పేరమ్మత్తయ్య, మేము అత్తింటి కాపురం అందంగా చేసుకుంటాం కానీ అమ్మ ఓ మాట చెప్తున్నామే తల్లి.
కానీ ఏంటి మరేనమ్మా గోమ చేసి మరి
ఈడొచ్చి నీ కొడుకు ఇంటి పడి ఉన్నాడమ్మా. అమ్మ బొబ్బ చెట్లు ఎదిగిపోయినాడమ్మా. ఈ ఏడు కాలం ఉందని తగినట్టు కన్యం చూసి నీ కుమారుని వెంకటరమణకి ఈ ఏడు కాలంలో పెళ్లి చేసేయమ్మా.
చూసి
ఎండలో భోజనం.
అదే పనులు తిరుగుతున్నాడు ఆయన అడిగాం.
అలా ఇలా ఎల్లండే కోడల్లో మీరు వెళ్ళండమ్మా, మీరు వెళ్ళండమ్మా.
ఎల్లంటే గోడల్లో మీరు వెళ్ళండమ్మా, మీరు వెళ్ళండమ్మా.
తాటిల్లు ఆ తెలుగు వాళ్ళ మగవాళ్ళకి వెళ్ళారు.
ఆ.
వెంకటబాబు వీధికి వెళ్ళి తీసేసి.